అధికార పార్టీ నుంచి పోలీస్ డిపార్ట్మెంట్.
బాపట్ల జిల్లా వేటపాలెంలో భారీగా అక్రమ మద్యం పట్టుబడింది. కటారివారిపాలెంలో జోరుగా సాగుతున్న అనధికారిక మద్యం విక్రయాలపై పోలీసులు మెరుపుదాడులు చేశారు. బొడ్డు నాగశంకర్ అనే వ్యక్తిని అరెస్టు చేసి అతని వద్ద నుంచి రెండు వందల తొంభై మద్యం సీసాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. సముద్ర తీర ప్రాంతాన్ని అడ్డుగా చేసుకుని మద్యం సీసాలు కలిగిన గోను సంచితో నిందితుడు నాగశంకర్ పారిపోతుండగా అనుమానంతో పట్టుకొని విచారించగా అక్రమ మద్యం గుట్టు బయటపడిందని ఎస్ఐ వెంకటేశ్వర్లు తెలిపారు. ఇక అక్రమ మద్యం అమ్మినా ఇతర రాష్ట్రాలకు తరలించినా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్ఐ తెలిపారు.
బలవంతంగా మద్యం అక్రమంగా అమ్ముతున్నారనే సమాచారం మేరకు నేను మరియు మా సిబ్బంది కలిసి కటారిపాలెం ఏరియాలోకి వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక వ్యక్తి మమ్మల్ని చూసి పారిపోవడం జరిగింది. మేము అనుమానం వచ్చి అతను పట్టుకోగా అతని దగ్గర చేతిలో స్పాట్గా ఒక పది కోటలు దొరికాయి. అతన్ని ఇక బలవంతంగా అడిగేసరికి అతను ఏం చెప్పాడంటే స్వచ్ఛంగా ఒక పది బ్యాగుల క్వార్టర్ బాటిల్ పలానా చోట పెట్టాను అని చెట్లు పొదల్లో పెట్టానని చెప్పి మాకు చూపి చూపించడం జరిగింది. అతని నీ పేరు అడగగా అతని పేరు వచ్చేసి బొడ్డు నాగశంకర్ అని చెప్పాడు. దందంపేట విలేజ్, దేశాయిపేట పంచాయతీ కింద చెప్పడం జరిగింది. సుమారుగా క్వార్టర్ బాటిల్ వచ్చేసి రెండు వందల అరవై ఐదు క్వార్టర్ బాటిళ్ళు, బీరు బాటిల్ వచ్చేసి ఇరవై ఐదు ఈ బీరు బాటిళ్ళు, ఇటు విలువ మొత్తం సుమారుగా నలభై రెండు వేల తొమ్మిది వందల రూపాయలుగా నిర్ధారించడం జరిగింది. ఆ వ్యక్తిని అదుపు.
ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ మళ్ళీ కలుద్దాం. Stay tuned to six T V.